అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులు, మా మన సెక్రటరీస్ కొంత ఆ విలేజ్లలో ఉండేటువంటి మన O&M కావచ్చు, లేదా పైప్ లైన్ కావచ్చు, లేదా వాటర్ ట్యాంక్ సిచ్యువేషన్ కూడా వెంటనే వాటిని కూడా పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఐబీ ట్యాంక్స్ కూడా తిరగండి, వాటిని కూడా వీలైనంత వరకు లోకల్గా అవకాశం ఉంటే మీరు ఎవరితోటైనా చేయించుకోవడం, లోకల్గా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు లేదా కలెక్టర్ గారితో మాట్లాడి ఇవి రెస్టరేషన్ చేయడం. తర్వాత శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము అక్కడ వెళ్ళినాం, జిఆర్ కాలనీ అని సార్, జిఆర్ కాలనీ వెళ్ళినాం. అది మొత్తం వరదొచ్చి మీద పడ్డది. ఇల్లులు చూస్తే సూపర్గా ఉన్నాయి, అంటే గుడిసెలు కాదు అక్కడ ఉన్నాయి, డ్యామేజ్ అయింది. పెద్ద పెద్ద ఇల్లులు 3 ఫ్లోర్స్ 4 అట్లా ఉన్నాయి, కానీ అంత చెత్త చెదారం వచ్చింది, అంత మట్టి వచ్చింది, సో అంత స్మెల్ వస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనకు ఈ వర్షం తగ్గుతేనేమో బాగుండేది, అవన్నీ వాళ్ళు పాపం ఆరబెట్టుకోవడానికి, ఇల్లులని కడుక్కోవడానికి ఇదంతా స్మెల్ కూడా వస్తుంది. కాబట్టి శానిటేషన్ సిబ్బందిని కూడా ఆ లొకేషన్లో ఎక్కువ పెట్టడము, బ్లీచింగ్ పౌడర్ వేయడము, అవసరమైతే వాటర్ ట్యాంక్స్ని పంపించి, మనమే వాటర్ ట్యాంక్స్ని పంపించి ఆ ఇళ్ళల్లో ఉండేటువంటి ఆ మడ్డు ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా క్లీన్ చేయించే పని డిపిఓ గారు ఉన్నారా? మీ మన సిబ్బందిని పెట్టి అది పూర్తిగా, ఇప్పుడైతే పాపం వాళ్ళు ఎవరు లేరు ఇళ్ళల్లో, చూసుకుంటున్నారు, తుడుస్తున్నారు, కానీ అక్కడ వాటర్ ఉందా లేదా తెలియదు. వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి కదా, మున్సిపాలిటీ కదా, పంపించి క్లీనింగ్ చేయించండి. అట్లనే శానిటేషన్ కూడా నీట్గా, ఎందుకంటే ఎక్కడెక్కడ చెత్త చెదారం, ఇళ్ళల్లో పాములు అవన్నీ వచ్చున్నాయి. ఇప్పుడు బయట కూడా మన పరిధిలో ఉండేది మనం చేస్తూనే ఇళ్ళల్లో కూడా వాటర్ ట్యాంక్స్ పంపించి ప్రెషర్ తోటి క్లీన్ చేయవచ్చు. సో అది ఖచ్చితంగా మార్నింగ్ నుంచి ఆ వర్క్ కూడా మీరు చేయండి. తర్వాత ఇందిరమ్మ ఇల్లులు కూడా హౌసింగ్ ఏదైతే డ్యామేజ్ అంటే మొత్తం ఇల్లులు కొలాప్స్ అయినటువంటి వాళ్లకు ఆ లిస్టు కూడా తయారు చేయండి. ఈ ఫ్లడ్లో డ్యామేజ్ కింద అది వచ్చిరా? పీడీ హౌసింగ్ ఉన్నారా? మీ మన టీమ్స్ కూడా మీరు ఎట్లా ఇందిరమ్మ ఇళ్ళ వర్క్ మీద తిరుగుతున్నారు కదా, ఇది కూడా నోట్ చేసుకోండి, లిస్ట్ తీసుకోండి, ఫొటోస్ తీసుకోండి, ఆ ఇంటి యజమాని వివరాలు తీసుకోండి. అవసరమైతే ఇందిరమ్మ ఇళ్ళలో వాళ్ళకు మళ్ళా యాడ్ చేసేటట్టుగా. తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కాబట్టి హెల్త్ వాళ్ళు కూడా, నేను ఈ శాఖలన్నీ కూడా ఎమర్జెన్సీ కాబట్టి ఇవి చెప్తున్నా, మినిమం నీడ్స్, ఈ మినిమం ఫెసిలిటీస్ ఇచ్చేటువంటివి కాబట్టి ఈ శాఖల నేమ్స్ నేను మెన్షన్ చేయడం జరుగుతూ ఉంది. సో మన సిబ్బందిని అందరినీ కూడా ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంస్ కానీ, హాస్పిటల్లో కూడా మన వాళ్ళందరూ అందుబాటులో ఉండే విధంగా ఆ కాలనీలలో కూడా వెళ్ళి ఎక్కడెక్కడైతే ఈ వరద వచ్చి ఇబ్బంది పడ్డటువంటి ఊర్లు కానీ కాలనీలు కానీ ఉన్నాయో అక్కడ వెను వెంటనే మరి మెడికల్ క్యాంప్స్ కూడా ఆర్గనైజ్ చేయండి. వాళ్ళు కొంత ప్యానిక్ అయి ఉంటారు, భయపడి ఉన్నారు, కొంతమంది చెట్ల మీద ఉండిపోయారు, వాగులలో ఉండిపోయారు. అట్లా చాలా మందిని మరి మన డిపార్ట్మెంట్ పోలీస్ అధికారులు ఇటు ఫైర్ కానీ అటు ఎస్డిఎఫ్, ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళంతా కూడా కాపాడారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. కాకపోతే ఆ చలికి వణికి ఉంటారు, టెన్షన్ పడి ఉంటారు, మానసిక సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ఎవరెవరు ఉన్నారో ఈ లిస్ట్ ఇక్కడి నుంచి తీసుకొని అన్ని గ్రామాలలోకి మన మెడికల్ టీమ్స్ని పంపించి వాళ్ళతో పర్సనల్గా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకి ఏదన్నా ఫీలింగ్ ఉన్నా కూడా కౌన్సిలింగ్ చేయడం, లేదా హెల్త్ బాగాలేకుంటే దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ చేయడం, ఇది కంపల్సరీ. ఇవి ఈ ప్రికాషన్స్ మనము ఇప్పుడైతే తీసుకోవాలి. సేమ్ టైంలో మరి అందరూ కూడా మండల స్థాయి వరకు టీమ్స్ మీరు కలెక్టర్ ఎస్పీ గారు మళ్ళీ ఈ మీటింగ్ అయిపోయినాక ఒకసారి కూర్చొని, అంటే మీకు ఎప్పుడు ఈ అనుభవం ఎదురు కాలేదు కాబట్టి మీకెంత కొత్తగా ఉందో ఇక్కడ జిల్లా స్థాయి అధికారులకు అదే ఉంది. పైన కూడా ఎప్పుడు గోదావరి అటు సైడ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఈసారి కామారెడ్డి మీద ఇది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి మనకు తెలుసు. క్లౌడ్ బరస్ట్ అవ్వడంతో వచ్చింది. తర్వాత మనకు పక్కన పెద్ద పెద్ద చెరువులు ఉండడం, చెరువుల కింద ఊర్లు ఉండడం, కాలనీలు ఉండడం, అది కూడా మనకు కొంత వరద పొంగి పొర్లు ఇంకా ఎక్కువ బీభత్సమైంది. సో కాబట్టి ఇప్పుడు ఈ ఎక్కడెక్కడైతే మనం డ్యామేజ్ అయింది, డేంజర్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కలెక్టర్ గారి దగ్గర, ఎస్పీ గారి దగ్గర కంపల్సరీ ఉండాలి. అక్కడ ఎవరెవరిని డిప్లాయ్ చేయాలా, ఎవరెవరిని అక్కడ సెక్యూరిటీగా పెట్టుకోవాలి. నైట్ అయితే ఈ వాగు పొంగుతుంది, ఈ చెరువు మళ్ళీ ఏమైనా బ్రీచ్ అయ్యే ప్రమాదం ఉంటుంది అనుకున్నప్పుడు అక్కడ మనం మనుషులను పెట్టుకొని ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేయడం. మనకెక్కడో 50 కిలోమీటర్ల మీద జరిగినా కూడా మనకు అక్కడ వరద యొక్క ఉధృతిని ఇక్కడ మనకు తెలియజేస్తే ఈ గ్రామాలను మనం అలర్ట్ చేయగలుగుతాం. అది మీకు కొత్తగా అవ్వడము, పైన చెరువుల యొక్క సిచ్యువేషన్ మనకు కొంత తెలియకపోవడము, లేదా ఈ క్లౌడ్ బరస్ట్ అనేది ఊహించని పరిణామం, అది చాలా ఒకటేసారి కుండపోత అంటాం మనం, లేదా వాగొచ్చినట్టే వస్తుంది, దాంతో కూడా ఎఫెక్ట్ అయింది. అయినా కూడా అందరూ జేసీబీలు కూడా లేదా చిన్న చిన్న వెహికల్స్ ఏమంటారు వాటర్ను బయటికి తీయడము లేదా కాలువలతో వేయడము. ఇప్పుడు కూడా మేము ఇందాక ఇటు వచ్చేటప్పుడు ఒక దగ్గర మెయిన్ రోడ్ మీదనే నీళ్లు స్టక్ అయి ఉంది, స్టోర్ అయి ఉన్నాయి రోడ్ మీదనే. అక్కడ చిన్నగా ఏదన్నా తీసుకెళ్ళి కొట్టేస్తే నీళ్ళు బయటకు వెళ్ళిపోతాయి, అట్లనే ఉంటే అది నిండిపోయి ఇంకా పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. సో ఎక్కువ జేసీబీలను కూడా అందుబాటులో పెట్టుకోవడం. మాకు నాకు మా గోదావరి ఒడ్డెంబటి ఉన్న అనుభవాలతోటి మేము ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటా ఉన్నాం. సో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము 2 నెలల ముందే, వర్షాకాలానికి 2 నెలల ముందు నుంచే ఈ కమిటీలు వేసుకోవడం, ఎక్కడెక్కడ ఎటు వర్షం పడితే ఏ వాగు పొంగుతుంది, ఎక్కడ వర్షం పడితే ఏ చెరువు నిండుతుంది, నిండితే దాని వల్నరబుల్గా ఉందా స్ట్రాంగ్గా ఉందా చెరువు, ఆ కట్ట, ఇవన్నీ కూడా మేము చూసుకొని డే అండ్ నైట్ ఒక సెంట్రీ డ్యూటీ లాగానే ఇక పోలీస్ స్టేషన్లో చెక్ పోస్ట్ కాడ లేదా పోలీసులు ఎట్లా సెంట్రీ పెట్టుకుంటారో మేము అట్లా పెట్టుకొని చూస్తా ఉన్నాం. సో ఇప్పుడు మనకొచ్చిన ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా ఊర్లు చిన్న చిన్న తండాలు ఉన్నాయి, చిన్న చిన్న కాలనీలు ఉన్నాయి, మన దగ్గర పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయి, పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి. ఇప్పుడు పోచారం చెరువు చాలా హిస్టరీ, దాదాపుగా 100 ఇయర్స్ పైగా ఉన్నటువంటి చెరువు, కానీ దాని కెపాసిటీని కూడా తట్టుకొని అది ఈరోజు మనల్ని అందరినీ కాపాడింది. సో అక్కడ చాలా వరకు నీళ్ళు వచ్చినా కూడా ప్రాణహాని జరగలేదు. కొంత పశు సంపద పోయింది, కొంత ఇల్లులు డ్యామేజ్ అయినాయి, కొంత పబ్లిక్ మానసికంగా టెన్షన్ పడ్డారు. సో ఇవన్నింటిని కూడా మనం మళ్ళీ చేసుకోగలుగుతాం, కానీ ప్రాణం పోతే తీసుకొచ్చుకోలేం. సో ప్రాణాలు కాపాడడం అనేది మనందరి బాధ్యత. కాబట్టి వర్క్ డివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్క కాల్ చేస్తే అందరికి వెళ్ళిపోయి ఆ మెసేజ్ అందరికి కింది స్థాయి అధికారుల వరకు మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయ్యేటట్టుగా ఇక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మరి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి రాజీవ్ గారు అందరూ ఇది ఈ వాట్సాప్ గ్రూప్స్ కూడా పెట్టడం, విలేజ్లలో కూడా మనకు ఎప్పటికప్పుడు ఏం ప్రమాదం అవుతుంది ఏం ఇక్కడ అనేది వాళ్ళు ఆ గ్రూపులలో కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళు మనకు చెప్తా ఉంటారు. చెప్తే దాన్ని మనం కొంచెం అంచనా వేసుకొని అలర్ట్ చేయడానికి, పబ్లిక్ను అక్కడి నుంచి తరలించడానికి, షిఫ్ట్ చేయడానికి, ఇవన్నీ మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి జిల్లా నుంచి మండల స్థాయి వరకు ఒక గ్రూప్ ఉంటే ఆ మండల స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో విలేజెస్ తోటి మనం కనెక్టివిటీ పెట్టుకొని ఆ విలేజ్లో ఉండే సెక్రటరీ లేదా ఒకరిద్దరు పెద్ద మనుషులు, వాళ్ళు మాజీ సర్పంచ్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఊరు మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళతోటి ఆ మండల స్థాయి గ్రూప్లో వాళ్ళ నెంబర్ యాడ్ చేసి మీ ఊర్లో వరద వస్తే మీకు ఎక్కడెట్లా ఎట్లా ప్రాబ్లం ఉంటుంది, ఎక్కడి నుంచి వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది, ఏమని ఉంటే మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అనేది కూడా మనం పెట్టుకుంటే బాగుంటుంది. సో ఈరోజు ఇప్పటి వరకు మనం కాపాడడం, తర్వాత ఈ నష్టాన్ని అంచనా వేయడం, నెక్స్ట్ వర్క్ ఈ నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి ఇవ్వడం, వెను వెంటనే ఈ రోడ్లు డ్యామేజ్ ఎక్కడెక్కడైతే అయినాయో అవన్నీ కూడా మరి రెస్టరేషన్ చేయడం, తర్వాత లేక్స్ కూడా ట్యాంక్స్ కూడా చేయడం. మొత్తం నీళ్ళన్ని పోయిన తర్వాత మనం ఎన్ని కోట్లు పెట్టినా అది వేస్ట్, నీళ్లు కూడా ఉండాలి చెరువులో. సో ఇది కూడా మనకు అవసరం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క జాగ్రత్తలు చెప్పడానికి ఇక్కడ అంటే ఫీల్డ్.